ప్రతి పండుగకు ఓ ప్రత్యేకత ఉంటుంది. రంగవల్లికల పండుగ సంక్రాంతిని తెలుగు రాష్ట్రాల్లో ఆనందోత్సాహాలతో జరుపుకుంటారు. భోగి మంటలు, రంగవల్లులు, గొబ్బెమ్మలు, గోపూజలు ఇలా మూడు రోజుల పాటు జరిగే ఈ పండుగలో ఒక్కో రోజు ఒక్కో ప్రత్యేకత ఉంటుంది. ఈ పండుగ వేళ ప్రతి రైతింట్లో కొత్త ధాన్యం ఉంటుంది. ఆరుగాలం శ్రమించిన పంట ఇంటికి చేరటంతో దాన ధర్మాలు సైతం అధికంగానే చేస్తారు. మహాభారత కాలం నుంచే దీనిని జరుపుకుంటున్నట్లు పురాణాలు స్పష్టం చేస్తున్నాయి. ఎన్నో విశేషాలు కలిగిన సంక్రాంతిని రైతుల పండుగ అనే చెప్పొచ్చు. భోగి రోజు చేసుకునే పరమాన్నం నుంచి కనుమ రోజు గోపూజ వరకు అన్నీ అన్నదాతను భాగస్వామిని చేసేవే.
బతుకు తెరువు కోసం ఎక్కడిక్కడికో వలస వెళ్లిన కొడుకులు, అల్లుళ్ళు, కూతుళ్ళు, మనవళ్ళు అందరూ సొంతూరికి చేరుకొని ఈ sankranti పండుగను ఘనంగా జరుపుకుంటారు. అలాగే పండుగకు సినిమాలు చూడటమనేది మనకు బాగా అలవాటు. ఇంకా sankranti పండుగొస్తుందంటే చాలా సినిమాలు ప్రేక్షకుల ఆదరణ పొందటానికి థియేటర్లలో సందడి చేస్తుంటాయి. ఇలా sankranti పండుగకు సినిమాలకు ఉన్న అవినాభావ సంబంధమేమిటో ఇవాల్టి సినీ సంక్రాంతిలో తెలుసుకుందాం.
ఆనందాలే వెల్లువైతే కళ్ళలోన.
sankranti వచ్చిందే తుమ్మెదా.
It's an attitude Pongal.
అప్పట్లో ఎన్టీఆర్, ఏఎన్ఆర్ దగ్గర్నుంచి మొదలు పెడితే ప్రస్తుతం మహేష్, వెంకటేష్ లాంటి హీరోల వరకు sankranti సీజన్ అనేది వీళ్లకు సెంటిమెంట్ అయిపోయింది. ఇప్పుడంటే హీరోలు రెండేళ్లకొక సినిమా చేస్తున్నారు గానీ కొన్నేళ్ల ముందు వరకు సంక్రాంతికి ఇద్దరు ముగ్గురు స్టార్ హీరోలైనా ఖచ్చితంగా ఒక్క మూవీ అయినా రిలీజ్ చేసేవాళ్లు. అలా ప్రతిసారి పండక్కి స్టార్ హీరోల మధ్య మంచి పోటీ ఉండేది. హీరోలు, దర్శక నిర్మాతలు సినిమా మొదలు పెట్టకముందే సంక్రాంతికి విడుదల చేస్తామంటూ ముందే కర్చీఫ్ వేసుకుంటారు. ఇందుకు కారణం లేకపోలేదు. చాలా మంది పండగ పూట ఫ్యామిలీతో కలిసి సినిమా చూడాలనుకుంటారు. పైగా సెలవులు కూడా కలిసొస్తాయి. దీంతో పండుగ సమయంలో రిలీజ్ చేస్తే కథలో కొన్ని లోటుపాట్లు ఉన్నా మినిమం వసూళ్లైనా వస్తాయి. మిగతా సినిమాలతో పోటీ లేకుంటే విజయం తథ్యమని అనుకుంటారు. కథ అద్భుతంగా ఉంటే మాత్రం ఆ సినిమాకు తిరుగులేదంతే.